అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో, రేపటి నుంచే కదండి దేవీ నవరాత్రులు ప్రారంభమవుతాయి. 9 రోజులు అంటే దశమితో కూడా 10 రోజులు ఈ దేవీ నవరాత్రులు జరుగుతాయి. ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంతో మనకు దర్శనమిస్తారు. ఈ 9 రోజుల్లో అమ్మవారు 9 అవతారాలలో మనకి రోజుకొక దర్శనం ఇస్తారండి. రోజుకొక అలంకారం ఉంటుంది. మరియు రోజుకొక రంగు చీరలో దర్శనమిస్తారు. మరియు రోజుకొక నైవేద్యం కూడా అమ్మవారికి సమర్పిస్తారు. మనము ఈ దేవీ నవరాత్రులు ఇంట్లోనే చేసుకోవాలి అనుకుంటే ముందుగా పీఠం సిద్ధం చేసుకోవాలండి. దానికోసము అక్కడ చక్కగా గంగాజలంతో శుభ్రం చేసి పసుపుతో అలికి అష్టదళ పద్మము వేసి పద్మానికి 4 వైపులా గీతలు వేసి ఆ తర్వాత పసుపు కుంకుమలతో అలంకరించి పీఠం సిద్ధం చేసుకోవాలండి. మనము 9 రోజులు చేయాలి అనుకుంటే ఇలా పీఠం సిద్ధం చేసుకోవచ్చు. లేదంటే చక్కగా అమ్మవారి ఫోటోను కూడా పూజ గదిలో పెట్టి మనము రోజు పూజ చేసుకొని నైవేద్యం సమర్పించవచ్చు. పీఠం సిద్ధం చేసుకున్న తరువాత ఎక్కడ మనం మొదటి రోజు పీఠం పెట్టామో అక్కడే ఉంచాలండి. ప్రతిరోజు ఒక రోజు ఒక దగ్గర, ఇంకొక రోజు ఇంకొక దగ్గర మాత్రం పెట్టకూడదండి. పీఠం మీద చక్కగా ఎర్రటి వస్త్రం వేసి ఆ తరువాత దుర్గాదేవి ఫోటో ఉన్నట్లయితే శుభ్రం చేసి గంధము, పసుపు, కుంకుమలతో అలంకరించాలి. ఎప్పుడు కానీ మనము పూజ చేసుకునే దేవుని పటాలు అమ్మవారు చక్కగా ఇలా కూర్చొని ఉండేదే తీసుకోవాలండి. ఎప్పుడు కానీ నిలబడుకొని ఉండే అమ్మవారి ఫోటో ఎప్పుడు పూజలో పెట్టుకోకూడదు. పీఠం సిద్ధం చేసుకున్న తరువాత కాస్త బియ్యము వేసి బియ్యం మీద పసుపు కుంకుమలతో అలంకరించి ఆ తరువాత అమ్మవారి ఫోటో పెట్టుకోవాలి. మాకు ముందు నుంచి అలవాటు లేదండి, ఈసారి పెట్టుకొని చేసుకోవచ్చా అమ్మవారిని అనుకునే వాళ్ళ కోసము చక్కగా దుర్గాదేవి ఫోటోను ఇలా తీసుకువచ్చి చక్కగా పూజ చేసుకోవచ్చండి. ఇక్కడ మనము ఒకటే గుర్తుపెట్టుకోవాలండి, అమ్మవారిని పూజిస్తే ఎటువంటి హాని కలగదండి, ఇంకా మనకి మంచే జరుగుతుంది. అమ్మవారికి నా దగ్గర ఉన్న చిట్టి గాజుల మాల అలంకరించాను. తరువాత సువాసనాభరితమైనటువంటి పువ్వులతో చిత్రపటాన్ని అలంకరించాలి. అమ్మవారికి ఎర్రటి పువ్వులతో అలంకరిస్తే చాలా మంచిది.
మీరు 9 రోజులు దేవీ నవరాత్రులు చేసుకోవాలంటే సపరేట్గా ఇలా పీఠం సిద్ధం చేసుకొని ఉదయం మనము ఒక టైం పెట్టుకోవాలండి. 7 నుంచి 9 లోపల, అంటే ఆ టయానికి 7 కంటే కరెక్ట్గా 7కే పూజ చేయాలి. 8కి అనుకుంటే 8, ఒకరోజు 8కి చేసి ఒకరోజు 9, 10 అలా చేసుకోకూడదు. మనము ఒక టైం పెట్టుకొని చక్కగా అమ్మవారి పూజ చేసుకోవాలి. ఇంకొక చిన్న పీఠం ఏర్పరచుకొని దాని మీద తమలపాకును ఉంచి, నా దగ్గర అయితే చిన్న దుర్గాదేవి విగ్రహం ఉందండి. ఆ దుర్గాదేవి విగ్రహానికి కూడా పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించి పీఠం మీద సిద్ధం చేసి పువ్వులతో అలంకరించాను. రోజు అమ్మవారికి పూజ చేయాలంటే పీఠంతో పని లేదండి. మనము ఒకరోజు పీఠం సిద్ధం చేసుకొని చక్కగా దేవుని పటానికి, విగ్రహానికి ఉండే పువ్వులు తీసి, మనము దీపారాధన చేసినటువంటి కుందులు కూడా తీసి శుభ్రం చేసి పక్క రోజు వెలిగించుకోవచ్చు. నైవేద్యం కూడా పక్క రోజు పెట్టుకుంటే సరిపోతుందండి. ఇంకా అంతకు మించి మనము ఏమీ కదిలించాల్సిన అవసరం లేదండి. కలిసెము అఖండ దీపం పెడితే నియమ నిబంధనలు పాటించాలండి. ఇలా మనము పటం పెట్టి చక్కగా చేసుకునే పని అయితే పూజ కూడా త్వరగా అయిపోతుంది. ఎటువంటి టెన్షన్ అవసరం లేదు. తక్కువ టైంలోనే అమ్మవారి పూజ చక్కగా చేసుకోవచ్చు. మనిషికి మించిన పూజ చేసుకునే దానికన్నా మనకి వీలైనంత వరకు అమ్మవారిని కొలుచుకుంటే ప్రశాంతంగా సరిపోతుందండి. మీ దగ్గర కామాక్షి అమ్మవారి దీపం ఉంటే చక్కగా ఈ నవరాత్రులప్పుడు ఆవు నేతిని వేసి వెలిగించుకుంటే చాలా మంచిది. ఈ పూజలో చిన్న వినాయక స్వామి విగ్రహం ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే పసుపుతో కానీ మనము వినాయక స్వామిని తయారు చేసి పూజలో ఉంచుకోవచ్చు. తరువాత ఆవు నేతిని కానీ నువ్వుల నూనెను కానీ వేసి దీపాలను వెలిగించాలి. ఇలా పూజ చేసుకునేటప్పుడు అంటే 9 రోజులు చేసుకునే వాళ్ళు 9 రోజులు చేసుకోవచ్చండి. ఒకవేళ 9 రోజులు వీలు కాని పక్షంలో చివరి 3 రోజులు ఉంటుంది కదండి, దుర్గాష్టమి, మహానవమి, విజయదశమి, ఆ 3 రోజులు కూడా చక్కగా అమ్మవారిని పూజించవచ్చు. ఒకవేళ ఆ 3 రోజులు కూడా వీలు కాని వాళ్ళు ఒక్క విజయదశమి రోజు కూడా ఇక్కడ నేను చెప్తున్న విధంగా ఒక్క రోజు కూడా పూజను చేసుకోవచ్చండి చక్కగా. అంటే మనము ఎటువంటి హంగామాలు, ఆర్భాటాలకి, అలంకరణలకి పోకుండా సింపుల్గా అమ్మవారి ఫోటో తీసుకువచ్చి ఇలా పూజ గదిలో పెట్టుకొని పువ్వులతో అలంకరించి ఆ తరువాత దీపారాధన చేసి మనము తయారు చేసినటువంటి అంటే బియ్యంతో వండిన ఆహార పదార్థాలు పులిహార, పొంగలి, దద్దోజనం అలాంటివి కూడా చక్కగా సమర్పించి చివర్లో ఒక కొబ్బరికాయను కూడా కొట్టుకోవచ్చండి. అలా చేసుకుంటే తక్కువ టైంలోనే మనకి పూజ అయిపోతుంది. దేవీ నవరాత్రులప్పుడు అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అష్టోత్తరం ఉంటుందండి. ఆ అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిది. మనకి ముందు రోజు అంటే రేపు ఒక్కరోజు పెట్టుకునేటప్పుడు కాస్త టైం తీసుకుంటుందండి. తర్వాత అంతా మనము త్వర త్వరగానే పూజ చేసుకోవచ్చు. ఇంతవరకు మీరు అమ్మవారి ఫోటో పెట్టుకోకుండా పూజ చేసుకోకుండా ఉన్నట్లయితే మీరు ఎటువంటి సందేహం లేకుండా ఈ సంవత్సరం అమ్మవారిని పూజించండి. అమ్మవారిని పూజించడం వలన మనకు ఎంత ప్రశాంతంగా ఉంటుందండి మనసుకి. ఒక్కసారి ట్రై చేయండి. ఇలా వెలిగించినటువంటి దీపాలకి మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించి ముందుగా అయితే విఘ్నేశ్వరునికి పూజ చేసుకోవాలండి. విఘ్నేశ్వరునికి పూజ ఎందుకు చేసుకోవాలంటే మనము ఈ 9 రోజులు చేసుకునేటువంటి పూజ అంటే ఏ పూజ అయినా సరేనండి, ఆ పూజలో ఎటువంటి ఆటంకాలు కలగకుండా చూడవయ్యా అని ముందుగా విఘ్నేశ్వరునికి పూజ చేసుకొని ధూపం వేసి ఆ తరువాత విఘ్నేశ్వరునికి ఒక బెల్లం ముక్క కానీ పండ్లు కానీ సమర్పించి కొన్ని అక్షింతలు వేసి ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. తరువాత ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, నా దగ్గర చిన్న కాసుల దండ ఉందండి. ఆ కాసుల దండను అమ్మవారికి అలంకరించాను. ఆ తరువాత ఆ వెలిగించినటువంటి దీపాలకు జవ్వాది పౌడర్ వేసుకుంటే వెలిగినంతసేపు మంచి సువాసన వస్తుందండి. వీలైనంత వరకు ఈ 9 రోజులు అంటే మనకి మధ్యలో ఆటంకం కాకుండా ఉండేట్లుగా అయితే 9 రోజులు పూజ చేసుకోండి. మధ్యలో ఆటంకం వచ్చే వాళ్ళకి చివరి 3 రోజులు కానీ ఒక్కరోజు కానీ చక్కగా చేసుకోవచ్చు. పసుపు కుంకుమలు సమర్పించిన తరువాత అమ్మవారికి తప్పకుండా తాంబూలం పెట్టాలండి. తాంబూలంలో ఎరుపు కానీ ఆకుపచ్చ కానీ రంగు ఉండేట్లుగా జాకెట్ పీస్ ఒకటి, ఒక 3 తమలపాకులు, 2 వక్కలు, 2 పండ్లు, అరటి పండ్లు కానీ ఏదైనా పండ్లు, పువ్వులు, పసుపు కుంకుమ, పసుపు దారము, ఎర్రని గాజులు అమ్మవారికి చూపించి ఇక్కడ పెట్టుకోవాలి. ఇలా పెట్టినటువంటి తాంబూలము మనకి ఈ 9 రోజుల్లో మన ఇంటికి ఎవరన్నా వచ్చినప్పుడు చక్కగా వాళ్ళకు కూడా నుదుటిన బొట్టు పెట్టి ఈ తాంబూలాన్ని వాళ్ళకి ఇవ్వవచ్చండి. తాంబూలంలో ఉండే ఆకులు, వక్కలు, అరటి పండ్లు మనము ఉపయోగించుకొని ఏ రోజు ఆ రోజు తాంబూలం పెట్టుకోవచ్చు. బ్లౌజ్ పీసు, గాజులు, పసుపు కుంకుమ, దారము అలాగనే ఉంచవచ్చండి. ఇక్కడ నేను ఒక బుక్ చూపిస్తున్నాను కదండి. 9 రోజులకి 9 అష్టోత్తరాలు ఉంటాయండి. అవి చక్కగా ఏ రోజుకి ఆ రోజు చదువుకోవచ్చు.
ఇదంతా కనీసం 5-6 నిమిషాలలోనే అయిపోతుందండి. ముందు పూజ మొత్తం కలిపి 20 నిమిషాలలో ప్రతిరోజు చక్కగా అమ్మవారి పూజను చేసుకోవచ్చు. మొదటి రోజు శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి ఉంటుందండి. ఆ మొదటి రోజు ఇలా అమ్మవారి ఫోటో ముందు కానీ విగ్రహం ముందు కానీ ఒక ప్లేటును, అంటే ఆకు అయితే కాస్త వాడిపోతుంది కదండి, అందువలన ప్లేటును సిద్ధం చేసుకొని, నేను చెప్పాను కదండి 10 రకాల కుంకుమలు ఉన్నాయి. ఆ కుంకుమలతో ఒక్కొక్క రోజు ఒక్కొక్క కుంకుమతో అర్చన చేస్తానండి. ముందు రోజు అయితే నేను జాస్మిన్ దాంతో ఆ కుంకుమతోటి పూజ చేస్తున్నాను. అష్టోత్తరం చదివినంతసేపు ఆ ప్లేట్లో కుంకుమ వేస్తూ వచ్చి చివర్లో ఆ కుంకుమలో కాస్త కుంకుమ తీసుకొని మనము నుదుటిన ధరించాలి. ఆ ప్లేట్ను అలాగనే ఉంచి మనము 10 రోజులు కూడా ఆ ప్లేట్లోనే కుంకుమార్చన చేసుకోవచ్చు. అమ్మవారికి ఎర్రని దానిమ్మ గింజలు నైవేద్యంగా సమర్పించాను. తప్పకుండా వడపప్పు పానకం పెట్టాలండి 9 రోజులు. మరియు అవి పెడుతూ మరియు మనం వండింది కూడా చక్కగా ఏ రోజుకు ఆ రోజు నైవేద్యం ఉంటుందండి. మీకు వీలైతే చక్కగా ఆ నైవేద్యాన్ని వండి పెట్టవచ్చు. వీలు కాని పక్షంలో మీ టైం ప్రకారం ఏదైనా వండింది అమ్మవారికి సమర్పిస్తే సరిపోతుంది. వీలైతే మీకు ప్రతిరోజు కొబ్బరికాయ కొట్టుకోవచ్చండి. లేదంటే మొదటి రోజు కొబ్బరికాయ కొట్టి చివరిగా విజయదశమి రోజు కూడా ఒక కొబ్బరికాయను కొట్టుకోవచ్చు. అంటే అది మీ వీలును బట్టి. అంటే మనము కల్పించుకుంటూ పోతూ ఉంటే ఎక్కువ టైం తీసుకుంటుంది, పని కూడా ఎక్కువైపోతుందండి. దేనికది మనము కొంచెము అంటే భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలుచుకుంటే సరిపోతుందండి. ఆర్భాటాలు హంగాము అవసరం లేదండి. అమ్మవారికి చివర్లో ప్రతిరోజు పూజ అనంతరం ఉదయం కానీ సాయంకాలం కానీ చక్కగా ధూపం వేయాలి. మీ దగ్గర ఇలా పంచహారతి ఉంటే ఈ 9 రోజులు చక్కగా అమ్మవారికి నేతిలో ముంచిన పువ్వొత్తులను పంచహారతిలో పెట్టి వెలిగించి ఇలా హారతి ఇవ్వాలి. ఈ దీపాలు అనేవి హారతి ఇచ్చేంత వరకు ఉంటే వెలిగితే సరిపోతుందండి. ఇలా పీఠం సిద్ధం చేసుకున్న తర్వాత మనము ఏవి కదిలించనవసరం లేదండి. రోజు పటానికి ఉండే పువ్వులు, విగ్రహానికి ఉండే పువ్వులు తీసి తర్వాత ఆ రోజు పువ్వులు పెట్టి ఆ తరువాత వడపప్పు, పానకం, పండ్లు నైవేద్యంగా సమర్పించి ఒక్క నమస్కారం చేసుకున్నా సరిపోతుందండి. ఇలా పీఠం సిద్ధం చేసుకున్న తరువాత మన ఇంట్లో ప్రశాంతంగా ఉండేట్లుగా చూసుకోవాలండి. ఎప్పుడు అరుపులు, పిల్లల్ని కొట్టడము, తిట్టడము, చికాకు పడడం, ఎదుటి వాళ్ళ మీద చాడీలు చెప్పడం అలాంటివంతా చేయకూడదండి. అంటే అమ్మవారి పీఠాన్ని పెట్టినప్పుడనే కాదండి, మామూలుగా ప్రతిరోజు కూడా అలాగా చేస్తే చాలా మంచిది.
ఒకరి మీద ఒకరికి చాడీలు అనేది చెప్పకుండా ఉంటే మన జీవితంలోనే ఎంతో మన మనసు కూడా ఆనందంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా మనము 9 రోజులు అమ్మవారి పీఠాన్ని సిద్ధం చేసుకున్నప్పుడు 9 రోజులు ఇంట్లో ఎటువంటి మాంసాహారాన్ని వండకూడదు, తినకూడదు అండి. కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలండి. అమ్మవారి పీఠాన్ని మనం ఇంట్లో సిద్ధం చేసుకున్నప్పుడు బ్రహ్మచర్యం కూడా తప్పకుండా పాటించాలి మరియు శుచిగా ఉండాలి. వీలైనంత వరకు పీఠము పూజ గదిలో ఉండేట్లుగా చూసుకుంటే చాలా మంచిది. ఇలా మనము 9 రోజులు అమ్మవారికి పూజ చేయాలని పీఠం సిద్ధం చేసుకున్నప్పుడు పగలు ఎట్టి పరిస్థితుల్లో నిద్రపోకూడదు. నైట్ టైం కూడా మీ వీలును బట్టి, అంటే మీ శరీర తత్వాన్ని బట్టి వీలైతే నేల మీద పడుకోవచ్చు, వీలు కాని పక్షంలో బెడ్ మీద కూడా పడుకోవచ్చండి. అది మీ వీలును బట్టి చక్కగా చేసుకోవచ్చు. అంతేనండి ఈ వీడియో. మీకు ఏమన్నా డౌట్ వస్తే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నేను తప్పకుండా ఆన్సర్ చేస్తాను. ఎటువంటి హంగామా ఆర్భాటాలు లేకుండా దుర్గాదేవిని ఈ 9 రోజులు కొలిచి ఆమె చల్లని చూపు మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Amma Deevena ఛానల్.
నేను
వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.